శిక్షణ పూర్తయిన తర్వాత పాండవులు మరియు కౌరవులు గురుకులాన్ని విడిచి తిరిగి హస్తినాపురానికి వచ్చారు. నగరంలోకి అడుగుపెట్టగానే ప్రజలు పరిగెత్తుకుంటూ వచ్చారు. కాని రాజు మనసులో మాత్రం ఒక ఆలోచన తిరుగుతోంది. పాండవులు అలాగే కౌరవులకు ఉన్న అపారమైన శక్తి, నైపుణ్యం చూసి ఒకటి అర్థమైంది. ఇవి మాటల్లో చెప్పే ప్రశంసలు కాదు, దేశం ఎదుట నిలబడి చూపాల్సిన నిజం. అప్పుడే ధృతరాష్ట్రుడు, ఒక మహాసభ ఏర్పాటు చెయ్యండి, దేశం కూడా వీరి శక్తిని ప్రత్యక్షంగా చూడాలి అని చెబుతాడు. వెంటనే హస్తినాపురంలో ఒక మహాసభ అయితే సిద్ధం చేస్తారు. దేశం నలుమూలల నుండి మహాసామ్రాజ్యాల రాజులు, యువరాజులు, సేనాధిపతులు హస్తినాపుర మహాసభకు ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. ముందుగా కౌరవుల నుంచి దుర్యోధనుడు వచ్చి గదాను వెనక్కి తిప్పి పూర్ణశక్తితో నేలపై ఢీకొడతాడు. ఒక్కసారిగా రాజభవనంలో స్తంభాలు ఊగుతాయి. దుర్యోధనుడు గర్వంతో భీముణ్ణి యుద్ధానికి సవాల్ చేస్తాడు. నీ శక్తిని, నీ పరాక్రమాన్ని నిజంగా నమ్మితే నా ఎదుట నిలబడు అని సవాల్ చేస్తాడు. భీముడు తన భారీ గదాను భుజంపై వేసుకుని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని పూర్తి శక్తితో నేలపై వాలిస్తాడు. ఒక్క క్షణం మొత్తం ప్రపంచమే ఆగిపోయినట్టు వాతావరణం స్తబ్దమైపోతుంది. ఇద్దరూ గదాలను గాల్లోకి ఎత్తి భయంకరమైన శక్తితో ఢీకొడతారు. ఇలా కొనసాగితే మిగిలేది రక్తం, బూడిద మాత్రమే. ఆ యుద్ధాన్ని ఆపేస్తారు. ఆ తరువాత ద్రోణాచార్యుడు గంభీరంగా, అర్జునా, ఈరోజు నీకు ఒకే లక్ష్యం, నీ అస్త్రవిద్య ప్రపంచానికి చూపించు అని చెబుతాడు. అర్జునుడు తన గాండీవాన్ని చేతబట్టి బాణాల తొడుగు వెనుక నుండి ఒక బాణాన్ని చిరుతవేగంతో తీస్తాడు. బాణం ఆకాశంలో ప్రకాశం వెలువరిస్తూ పసుపు ఎన్ నీలి మెరుపులతో విరాజిల్లుతుంది. ఒక భారీ అగ్నివలయంగా మారి ఆకాశంలో పేలుతుంది. అది చూసిన సైన్యం ఆశ్చర్యంతో కేకలు పెడతారు. ఇప్పుడు దూరం నుండి ఒక బాణం దూసుకు వస్తోంది. గాలి వేగంతో అగ్నిజ్వాలల్లా కదులుతూ ప్రజల మధ్య ప్రిసైజ్లీ వచ్చి భూమిలో బలంగా దిగిపోతుంది. అక్కడున్నవారంతా షాక్ అయ్యి నిశ్శబ్దంగా ఆ బాణాన్ని చూస్తారు. సూర్యుడు వెనుక నుండి వెలుగులతో నిండిన ఒక యోధుడు నడుచుకుంటూ వస్తున్నాడు. అతని ఎవరు అనేది తరువాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినైతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.